ఇవాళ తేజు మన దగ్గర ఇలా నుంచుంటున్నాడంటే అది కేవలం ఆంజనేయ స్వామి మీద ఒట్టేసి చెప్తున్నాను, మీ బ్లెస్సింగ్స్ ఇవాళ. అంటే ఆ రోజు నేను మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలని అనుకోవట్లేదు, కానీ ఇది పునర్జన్మ. ఆ జన్మ మీరే మీ బ్లెస్సింగ్స్ ఇచ్చింది ఆడికి. మేమందరం ఎంత భయపడ్డామంటే, అంటే ఆ ఫీలింగ్కి ఒక అర్థం కూడా లేదండి, ఒక మీనింగ్ కూడా నేను అనుకోలేకపోతున్నాను. ఎలా మీకు తెలియచెప్పాలో. గుండెని అలా పట్టుకుని మేమందరం 3 నెలలు చాలా చాలా కష్టమైన టైం అది. మా చేతుల్లో మేము చేసిన ప్రయత్నం అంతా వాడి గురించి దండం పెట్టుకోవడం తప్ప. సో నిజంగా మీరు చెప్పాలా నేను చెప్పాలా?
ఎవరైనా చెప్పొచ్చు.
ఈ టోపీ ఎవరికి పెట్టాలో ఆలోచిస్తున్నాడు.
సో అది సాయి దుర్గతేజ్ మీరేనా?
నేనే అండి.
ఓకే, అప్పుడు మీ వయస్సు?
5 నుంచి 6.
ఓకే, యా,
అంటే ఆ వయసులో టోపీ ఎవరు పెడితే బాగుంటుందని చెప్పి మావయ్య అడిగారు.
ఓహో, సో మీరు పెట్టేసుకున్నారా? Okay, next.